ప్లేట్ పట్టవా?
ఏనా ఇంకోటి?
వేసుకోమ్మా. హాయ్, నమస్తే. నేను మీ Durga Jayaram. Welcome back to Durga Jayaram kitchen and vlogs అండి. ఈరోజు పెసరట్లకి మెజర్మెంట్స్ ఏంటి, పెసరట్టు వేసుకోవడానికి అండ్ ఎలా వేసుకోవాలి ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support me. పెసలు ఒకటైతే కనుక బియ్యం హాఫ్ అండి. మీరు ఏ గ్లాస్తో పెసలు తీసుకుంటారో దానిలో హాఫ్ బియ్యం తీసుకొని నానబెట్టాలి. 8 hours, 6 to 8 hours నాన్నాక వాటిని శుభ్రంగా కడుక్కొని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, సాల్ట్ వేసి రుబ్బుకోవాలి. ఒక గ్లాసుకి నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను పెసలు, హాఫ్ బియ్యం వేసానండి. దానికి పచ్చిమిర్చి 10 వరకు పడతాయి అన్నమాట. ఓకేనా? ఒక్కో వాయిలో వేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ రుబ్బుకోండి. మరీ మెత్తగా కాకుండా అలాగని మరీ బరగ్గా కాకుండా చూసుకొని రుబ్బుకోండి. నేను పిండి చూపించాను కదా, ఆ విధంగా వచ్చేలాగా రుబ్బేసుకోండి. ఇది వెంటనే వేసేసుకోవచ్చండి. ఏం 2-3 గంటలు ఆగాల్సిన పనేం లేదు. దోశ వెంటనే వేసేసుకోవచ్చు. దోశ వేసుకోవడానికి అనుగుణంగా నీళ్ళు కలిపేసేసుకొని జీలకర్ర కూడా వేసుకోవాలండి. మనము రుబ్బుకున్నాక దోశ వేసుకొని దాని మీద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఇంకా ఇష్టం ఉంటే జీడిపప్పు ముక్కలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసేసి దీన్ని రెండో వైపుకి తిప్పాల్సిన అవసరం ఏం లేదు. లేదు తిప్పాలి అనుకుంటే కనుక ఉల్లిపాయలు వేయగానే అట్లకాడతోటి వాటిని నొక్కేస్తే అతుక్కుపోతాయి. చక్కగా వెనక్కి తిప్పుకోవచ్చు అనమాట. ఒక సైడు నీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే చక్కగా వేగుతుందండి. రెండు సైడ్ల పిండి వేగిపోతుందన్నమాట. సో దీనికి నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. నూనె కొంచెం, నెయ్యి ఎక్కువ, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ అల్లం పచ్చడి అనమాట. నేను ఆల్రెడీ అల్లం పచ్చడి వీడియో చేసి పెట్టాను, మీరు అది చూడండి. ఓకేనా? ఈ రెండు కాంబినేషన్తో మీరు చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి తెలపండి. Thank you. ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు thank you.